అపాయము దాటడానికి ఉపాయము కావాలి. అంధకారమలమినప్పుడు వెలుతురుకై వెతకాలి. ముందు చూపు లేనివాడు ఎందలకు కొరగాడు. సోమరి అయి కునుకువాడు సూక్ష్మము గ్రహింపలేడు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా, మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చిత్తవుదువురా. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. జీవితమున సగభాగం నిద్దురకే సరిపో. జీవితమున సగభాగం నిద్దురకే సరిపో. మిగిలిన సగభాగం చిత్తశుద్ధి లేకపోవు. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు. అతి నిద్రాలోలుడు తెలివిలేని మూర్ఖుడు పరమార్థం కానలేక వ్యర్థంగా చెడతాడు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. సాగినంతకాలం నా అంతవాడు లేడందురు. సాగకపోతే ఊరకే చతికిలబడిపోదురు. కండబలంతోటే ఘనకార్యము సాధించలేరు. బుద్ధిబలం తోడైతే విజయము వరింపగలరు. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. చుట్టుముట్టు ఆపదలను మట్టు బెట్టబూనుమురా. చుట్టుముట్టు ఆపదలను మట్టు బెట్టబూనుమురా. పిరికితనం కంటిబెట్టి ధైర్యము చేపట్టుమురా. కర్తవ్యం నీ వంతు కాపాడుట నా వంతు. కర్తవ్యం నీ వంతు కాపాడుట నా వంతు. చెప్పటమే నా ధర్మం, వినకపోతే నీ కర్మం. మత్తు వదలరా నిద్దుర మత్తు వదలరా. ఆ మత్తులోన పడితే గమ్మత్తుగా చింతవుదురా.
మత్తు వదలరా నిద్దుర మత్తు వదల.